ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది అలాగే ఈ ఆరు పేర్లు ఉన్న స్త్రీలు మీ ఇంటిలో ఉంటే మీ ఇంట లక్ష్మి తాండవం చేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు మీ ఇంటిలో ఉన్న స్త్రీలు అంటే మీ కూతుర్లు కానీ మీ భార్య తల్లి వదిన అక్క చెల్లి ఇలా ఎవరైనా కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఉంటే వారు మీ ఇంటిలో ఐశ్వర్యాన్ని కురిపించబోతూ ఉన్నారు అలాగే వీరి పేర్లు ఈ అక్షరంతో స్టార్ట్ అయితే ఇక వారికి తిరిగనేదే ఉండదు ఈ ఆరు అక్షరాలు ఉన్న స్త్రీలు మీ ఇంటిలో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉన్నట్లే అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమట అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు పొడుగు నడక అన్నీ పక్కాగా చూసుకునేవారు కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతూ ఉన్నాయి కాబట్టి అంత పట్టింపు అనేది ఉండటం లేదు అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలోని ప్రతిభాగం గురించి వివరంగా చెప్పటం జరుగుతుంది శరీర భాగాల పొడవు వాటి అమెరిక బట్టి వారు ఎలాంటి వారు వారి వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పవచ్చు ఇంకా చేతులు కాళ్ళు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది వారి ఆయుర్దాయం ఎంత ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చునని సాముద్రిక శాస్త్రం చెప్తుంది మరి వాటిల్లో కొన్నిటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే మొదటిగా నుదిటి భాగం స్త్రీలకు నుదిటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులవుతారట బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది కనుబొమ్మలు అలాగే రెండు కనుబొమ్మలకు మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమే అదేవిధంగా రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం పలుకుబడి ఉంటాయి చిటికెన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్ చిటికన వేలికి ఉంగరపు వేలుకి గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్తుంది ఎక్కడైనా వీరి మాటే చెల్లుబాటు అయ్యేలాగా ఉంటుంది అలాగే చూపుడు వేలు కన్నా ఉంగరపు వేలు పొడవుగా ఉంటే ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా కూడా భవిష్యత్తు మాత్రం చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పవచ్చు వీరిని మన పెద్దవాళ్ళు భాగ్య ఉంగరపు వేలు అని అంటారు అరచెయ్యి అరచెయ్యి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట వీరి దగ్గరికి ధనం రావటం అనేది ఉంటుంది కానీ పోవటం అనేది ఉండదు ఇక పాదాల వేళ్ల విషయానికి వస్తే కాలి బొటనవేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వేళ్ళు పైనుండి కిందకు ఒక క్రమంలో ఉండేవారు చాలా అదృష్టవంతులు బొటనవేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులు వీరు దేనికి భయపడకుండా ముందుకు వెళ్తారు సమాజమంతా వీరికి చాలా గర్వం అని చెవులు కొరుక్కున్న వీరు అవేమీ పట్టించుకోకుండా తమ పనిలో ముందుకు వెళ్తూ ఉంటారు అలాగే పుట్టనవేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే మెట్టినింట్లో అనగా అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారు అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది అరికాలి పాదం కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాలు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు అలా కాకుండా ఎవరికైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారి జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది పొడవాటి జుట్టు కొంతమంది ఆడవాళ్లకు నడుము కింద వరకు పొడవైన జుట్టును కలిగి ఉంటారు అయితే ఇది చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెప్తుంది ఈ ఆరు పేర్లున్న అమ్మాయిలు ఉంటే ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది చుట్టూ ఉన్నవారికి కూడా అదృష్టమే జ్యోతిష్యం ప్రకారం ఆరు అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా పరిగణిస్తారు వీళ్ళ కాళ్ళ అడుగులు ఎక్కడ పడితే అక్కడ ఆనందం కలుగుతుంది వారి జీవితంలో ఎప్పుడూ సుఖాలకు లోటు ఉండదు జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని అక్షరాలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెప్తూ ఉంటారు లక్ష్మీదేవిగా పరిగణించబడే పేర్లు ఆరు అక్షరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం సి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ధైర్యంగా నిర్భయంగా ఉంటారు వారు అనుకున్నది చేస్తారు వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు వారు తమకే కాదు చుట్టుప్రక్కల వారికి కూడా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు వారి చేయాలనుకున్న పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది చాలా శ్రద్ధగలవారు లక్ష్మీదేవి వీరికి ప్రత్యేక అనుగ్రహాన్ని ఇస్తుంది అలాగే ఏ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు వీరికి మంచి నాయకత్వ సామర్థ్యం ఉంది వీళ్ళు తన స్వభావంతో ఎవరి మనసునైనా గెలుచుకుంటారు కుటుంబ సభ్యులకు చాలా అదృష్టవంతులుగా నిరూపించుకుంటారు కెరీర్ ఉన్నత స్థితిని సాధిస్తారు ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు క్షణంలో ఎవరినైనా తమ వైపుగా అమలుచుకుంటారు వారికి భిన్నమైన ఆకర్షణ ఉంది వీళ్ళు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వారిపై ఉంటుంది అందుకే వారి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు ఈ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీ పరులు అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసేవారు అత్తమామలకు ఆమె అదృష్టమని భావిస్తారు భర్తకు ఆమె లక్ష్మీ అవతారం అంటే ఎక్కడ పెళ్లి చేసుకున్నా జీవితంలో డబ్బుకు సంపదకు లోటు ఉండదు పై అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు వారు కష్టపడి జీవితంలో మంచి స్థానాన్ని పొందుతారు విధి ఆమె జీవితాంతం ఆమెతో ఉంటుంది వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది డబ్బు విషయంలో వీరు చాలా అదృష్టవంతులు ఇప్పుడు మేము చెప్పిన ఈ ఆరు అక్షరాల పేర్లు ఉన్న అమ్మాయిలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాసి అలాగే నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకున్న స్త్రీల ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది ఇక ఇప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఆడవారు ఏ పనులు చేయాలో కూడా తెలుసుకుందాం శ్రీమహాలక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఖచ్చితంగా చేయాల్సిన ఐదు పనులు ఉన్నాయి ఈ పనుల గురించి స్వయంగా లక్ష్మీదేవే చెప్పింది అని శాస్త్రాలలో ఉంది శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకు సర్వ కారిణి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి నాశిని భాగ్యలక్ష్మి అటువంటి లక్ష్మీదేవి తనను విడిచిపెట్టినప్పుడు మళ్ళీ లక్ష్మీదేవిని పొందటం కోసం శ్రీ మహావిష్ణువు అంతటి వాడే శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తాడు అయితే ఒకనొకప్పుడు భూలోకంలోని ప్రజలందరూ కూడా దారిద్ర పీడితులై రోధిస్తూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లారు అప్పుడు విష్ణువు దగ్గర ఉన్న మహాలక్ష్మీదేవి కొన్ని సూత్రాలు చెప్పింది సిరి సంపదలు మెండుగా కలగాలంటే మీ దారిద్ర్యం తొలగి నేను మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఐదు సూత్రాలను తప్పనిసరిగా పాటించండి అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది మరి ఆ సూత్రాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి లక్ష్మీదేవి భూలోక ప్రజలతో ఏం చెప్పింది అంటే ఓ జనులార మీరు రోజు ఉదయం సాయంత్రం నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపం పెట్టండి ఇలా దీపం పెడితే దరిద్రం మీ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాదు ఇది మీరు చేయవలసిన మొట్టమొదటి పని దారిద్రాన్ని పారద్రోలడానికి మొదటి సూత్రం కూడా ఇదే అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది ఇక రెండవ సూత్రం ఏమిటి తల్లి అని ప్రజలు లక్ష్మీదేవిని అడిగారు అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్పింది ఓ ప్రజలార ఆర్థిక ఇబ్బందులు కలిగినప్పుడు నోరు లేని జీవాలకు రోజు ఏదో ఒక ఆహారం పెట్టండి పాలిచ్చే పాడి పశువులకు కుక్కలకు పిల్లులకు కాకులకు పిచుకులకు పక్షులకు ఇలాంటి మూగ జీవాలకు తిండి పెడితే చాలు దారిద్ర్యం పోతుంది అప్పుడు నేను మీ ఇంటికి వచ్చి సకల ఐశ్వర్యాలను ఇస్తాను అని లక్ష్మీదేవి చెప్పింది ఇక మూడవ సూత్రం ఏమిటి అంటే జనులారా ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఇళ్లల్లో తులసి మొక్కను తప్పనిసరిగా పెంచండి ప్రతిరోజు తులసి దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణ చేయండి ఇలా ఎవరైతే చేస్తారో వారికి సకల ఐశ్వర్యాలను నేను ప్రసాదిస్తాను దారిద్రాన్ని తొలగిస్తాను ఇది దారిద్రాన్ని తొలగించే మూడవ పని ఇక నాలుగవ పని ఏమిటి అంటే మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి ముందు ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకొని ఆ తర్వాతే ఇంటిని శుభ్రం చేసుకోండి ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు వేయండి వారంలో కనీసం ఒక్కరోజైనా సరే గడపకు పసుపు రాయండి ఇలా చేస్తే నా కటాక్షం ఎప్పుడూ మీకు లభిస్తుంది అలాగే నన్ను ఎప్పుడూ గణపతితో మొదలుపెట్టి శ్రీ మహావిష్ణువుతో పూజించండి ఈ ఐదు సూత్రాలు పాటిస్తే సిరుల తల్లిని అయినటువంటి నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను కనుక జనులారా మీరు ఈ ఐదు సూత్రాలను పాటించండి అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రం పోతుంది మీ ఇంట ఏ మూలన చూసినా ఎడా ఐశ్వర్యం వచ్చి చేరుతుంది మీ ఇంట్లో నేను నివసిస్తాను అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది ఇవే లక్ష్మీదేవి చెప్పిన ఐదు సూత్రాలు లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఈ ఐదు సూత్రాలు పాటించాలి ఈ ఐదు సూత్రాలు పాటించటమే కాదు సత్యాన్నే వ్రతంగా ఆచరించాలి ఎవరైతే సత్యాన్ని వ్రతంగా ఆచరిస్తారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది ఎవరైతే సత్యానికి వ్యతిరేకంగా చిన్న విషయానికే అబద్ధాలు చెప్తూ ఉంటారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదని శాస్త్రంలో చెప్పబడుతుంది సంతృప్తికరమైన జీవితం కోరుకునేవారు అబద్ధం ఆడవలసిన అవసరమే ఉండదు అసత్యానికి ఎవరైతే దూరంగా ఉంటారో వారు తాత్కాలికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు అలాగే అసత్య జీవితం గడిపేవారు తాత్కాలిక సుఖాన్ని పొందిన తర్వాత రాబోయే కాలంలో ఇబ్బందులు పడతారు దానికి కారణం సత్యాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అసత్యాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి ఉండదు కనుక ఎప్పుడూ కూడా సత్యాన్నే వ్రతంగా ఆచరించాలి ఇక ఇప్పుడు మనం లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లకు వెళ్ళదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం లక్ష్మీదేవి కటాక్షం కోసం చాలామంది చాలా చెప్తూ ఉంటారు ఇది చెయ్యండి అది చెయ్యండి అని కానీ అవేమీ అవసరం లేదు ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే భార్య చెల్లి అమ్మ నానమ్మ వీళ్ళే కదా మన ఇంటిని జాగ్రత్తగా గడిపేది అవసర ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేస్తూ ఉండేది వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కానీ అందరూ ఆడవారు ఒకేలాగా ఉండరు కొంతమంది డిఫరెంట్గా ఉంటారు డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెప్తూ కాలం గడిపేస్తూ ఉంటారు వాళ్ళ దగ్గరకు లక్ష్మీదేవి అస్సలు రాదు ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనే విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది ఇక రెండవ విషయం ఏమిటంటే ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు చీపురు శనిదేవుడి ఆయుధం అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి కాదు దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది ఇక మూడవ విషయం ఏమిటంటే ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించారో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుని నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది ఇక నాలుగో అంశం చూద్దాం కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తారు లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని పెద్దలు అంటూ ఉన్నారు మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏం చేయాలంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైనదే ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా ధవాలు మని వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు తలుపులు ధవాలు వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోతుంది కనుక తలుపులను పెద్ద శబ్దం లేకుండా నిదానంగా వెయ్యాలి ఎవరైతే ఇంటిని ఇంట్లో ఉన్న వస్తువును జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అలాగే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు ఇలా గుమ్మం దగ్గర కూర్చొని తినటం అశుభం అని హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి ఇదే కాదు అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయటం కూడా లక్ష్మీదేవి నిలవకపోవడానికి ప్రధాన కారణం ఇలాంటి వారి అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది ఇక లక్ష్మి ఎప్పుడూ మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలంటే వారంలో ఒక్కసారి ఉప్పు నీటితో ఇల్లు శుభ్రంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకోవాలి ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది అదేమిటంటే ఉప్పు నీటితో ఇల్లు తుడుచుకోవటం వలన ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి పూర్తి ఆరోగ్యంగా ఉంటారు ఆరోగ్యం కూడా సంపదే ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే ఇలా కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది ఈ పనులకు ఆపోజిట్గా చేస్తే దరిద్రదేవత ఇంటికి వస్తుంది కాబట్టి లక్ష్మీ ఇంటికి రావాలంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు